హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తమిళనాడు పక్కన వెంగనూరు అనే ఒక పల్లెటూరు ఇది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక బావి కనిపిస్తుంది కదా, ఆ బావిలో స్నానం చేద్దాం అని అయితే వచ్చాము. ఇక్కడ అంటే ఇంటి దగ్గర బాత్రూమ్ ఉంది కదా స్నానం చేయడానికి. ఇక్కడ ఈ village ప్రకృతి వాతావరణం చూస్తుంటే చాలా బాగుంది. సో అందుకని ఇక్కడికి స్నానం చేద్దామని అయితే మేము వచ్చాము. చూడండి ప్లేస్ చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్గా. ఈ వాతావరణం కూడా చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ పొలం పనులు చేయడానికి వచ్చిన వాళ్ళు రైతులు కూడా ఎవరైనా స్నానం చేయాలంటే ఇక్కడ ఈ బావిలోనే చేస్తారంట. ఈ బావి చూడటానికి అలా కనిపిస్తుంది కానీ బావి చాలా లోతు ఉంటుంది. లోపల నుంచి నీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఊరుతూ ఉంటుంది. అక్కడ పై వాటర్ ఏమో పొలాలకి సప్లై చేసుకుంటారు మోటార్తో. ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలన్నిటికి కూడా మోటార్ లేకపోతే, అంటే బోర్ లేకపోతే ఈ ఈ బావిలో నీళ్ళే వాళ్ళు మోటార్ పైప్తో అయితే పొలానికి నీళ్లు పట్టుకుంటారంట.
సో ఇప్పుడు ఇక్కడ ఈ బావిలోనే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు కూడా ఇక్కడ వాష్ చేసుకుని.
ఈ పొలాలు దాటిన తర్వాత చివరన ఒక తోట కనిపిస్తుంది కదా, ఇది కొబ్బరి తోట అంట. దాని పక్కన అటు అరటి తోటలు కొన్ని సైడ్ ఎక్కువ అరటి తోటలు కొబ్బరి తోటలే ఉంటాయంట. ఎక్కువ ఎక్కువ కూడా అవే సాగు చేస్తారు ఇటువైపు. ఇటు సైడ్ అయితే ఇంట్లో తినడానికి కూడా అరిటాకులే వాడుతున్నారు, ప్లేట్స్ ఎక్కువ ఎవరు వాడట్లేదు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే అయితే స్నానం చేసాం. స్నానం చేసి బట్టలు కూడా ఇక్కడే వాష్ చేసేసుకున్నాం. బట్టలు వాష్, ఫ్రెష్ వాటర్ సూపర్ ఉంది. అంటే బావిలో నీరు కాదు, ఎప్పటికప్పుడు ఊరుతూ ఉంటాయి నీళ్ళు పైకి. నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. చూసారు అది అక్కడ బ్యాక్గ్రౌండ్ చూసారు ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది బ్యాక్గ్రౌండ్. అండ్ విలేజ్లో చెరువు దగ్గర బావి దగ్గర స్నానం చేస్తే అసలు ఫ్రెష్ ఫీల్ భలే ఉంది. అప్పుడు చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు మేము చేసేవాళ్ళం. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ రోజులు గుర్తుకొచ్చాయి. ఇక్కడికి వచ్చి పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని మురిసిపోవడం తప్ప ఈ రోజుల్లో మనకి ఎలాంటి అదృష్టాల వరకు అక్కడ. ఎందుకంటే నదులు చెరువులన్నీ ఎప్పుడో పూడ్చి పూడ్చి పారేశారు. ఇంకా ఇంకేముంటాయి. అక్కడ బావి కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం స్నానం చేసింది అక్కడే ఆ బావిలోనే. మూడు స్టెప్పులు వేసేటట్టు వేయరా, మూడు స్టెప్పులు వాడాలి రాయి.
చిన్నప్పుడు ఇలాగే చెరువు కట్ట మీద ఇలా ఆడుకునే వాళ్ళు, రాళ్ళతో రెండు స్టెప్పులు మూడు స్టెప్పులు ఎవరు ఎక్కువ దూరం వెళ్తాయని పోటీ పడి మరీ వేసేవాళ్ళం రాళ్ళు.
అట్టయితే మూడు కాదు ఒకటే పడిద్ది.
సో ఫ్రెష్గా స్నానం చేద్దామని చెప్పి చెరువులో స్నానం బావి దగ్గర స్నానం చేయడానికి వచ్చాము. అయితే స్నానం చేయడం అయిపోయింది, బట్టలు కూడా వాష్ చేయడం కూడా అయిపోయింది. ఇంటికి వెళ్ళి ఆరేసుకోవడమే బట్టలు. ఇంకా మేము ఇంటికి వెళ్తాం ఇప్పుడు. సో వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత బావిలో స్నానం చేసేసరికి, ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మేము చెరువు దగ్గర స్నానం చేసేవాళ్ళం. ఆ రోజులు గుర్తొచ్చాయి నాకైతే. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్, బావిలో నుంచి ఊరుతున్నాయి కదా పైకి, నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అసలుకి చూడటానికి అలా అనిపించింది కానీ నీళ్ళు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో బాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇంటికి వెళ్తున్నాం మేము. బాయ్ చెప్పరా లక్కీ.
Bye friends.
So bye friends, video ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.